మరో 3 సంవత్సరాలు గడిచిపోయాయి. నాడా అడవిలోనూ లవటోలియాలోనూ మొత్తం భూమి అంతా కౌలుకు ఏర్పాటైపోయింది. ఇదివరలో మాదిరి ఇప్పుడు ఇక అడవి లేదు. ప్రకృతి ఎన్నేళ్లుగా ఈ ఏకాంత నిర్జనవనాన్ని పెంచి పోషించిందో తెలియదు. ఎన్నెన్ని నిభృత లతావితానాలను సృజించిందో, ఎన్ని స్వప్నమయ దృశ్యాలు రచించిందో అన్నిటినీ జనులు కూలీలుగా వచ్చి నిర్దాక్షిణ్యంగా కొట్టిపారవేశారు. ఎన్ని ఏండ్లో కష్టపడి పోషించిందంతా ఒక్క పూటలో అంతరించిపోయింది. ఇప్పుడు ఎక్కడా ఆ విశాల మైదానాలు లేవు. వెన్నెల విరిసిన రాత్రివేళ దేవతలు దిగిరావటానికి ఆ వనకుంజాలు లేవు. కరుణామయుడైన మహిషదేవుడు టాన్బారో చేయి జాపి అడవి దున్నల గుంపును దుర్మరణం పాలు కాకుండా కాపాడిన ఆ అరణ్య భూమి లేదు. నాడా అరణ్యం పేరే మాసిపోయింది. లవటోలియా మారి నిలిచింది ఇప్పుడొక పల్లె పేరు మాత్రమే. ఎటు చూసినా పూరిండ్లు, నికృష్టమైన పాకలు, అక్కడక్కడ రెల్లుగప్పిన గుడిసెలు, కిక్కిరిసిన గూడెములు, పేటలు, మిగిలిన తెరపి ప్రాంతమంతటా చేలు, పొలాల చుట్టూ రక్కెస పొదలు. ప్రకృతి స్వేచ్ఛగా పండించిన స్వరూపాన్ని ముక్కలు ముక్కలుగా ఖండించి నాశనం చేశారు. ఇంకా మిగిలింది ఒకే చోటు, సరస్వతి మడుగు ఒడ్డున ఉన్న వనం. నా నౌకరీ కోసం, యజమాని స్వార్థరక్షణ కోసం అరణ్యభూమి అంతా కౌలుకు అమర్చివేసిన మాట నిజమే. కానీ యుగళప్రసాద్ స్వయంగా తన చేతులతో వేసి అలంకరించిన సరస్వతీ తీరస్థ వనకుంజాన్ని అమరకం చేయటానికి ప్రాణం ఒప్పలేదు. ఎన్నోసార్లు జనం గుంపులు గుంపులుగా వచ్చారు. సరస్వతి మడుగు ఒడ్డున భూములు కౌలుకు తీసుకోవాలని, వాటా ఎక్కువిస్తామని, నజరానాలు శిస్తులు ఎక్కువిస్తామని వచ్చారు. ఇక్కడి నేల ఎంతో సారవంతమైనది. నీళ్లు కూడా దగ్గరలోనే ఉన్నందువల్ల జొన్న మొదలైనవి పుష్కలంగా పండుతాయి. కానీ నేను ఒప్పుకోలేదు. అయితే ఎన్ని రోజులు అలా ఉంచగలను? పెద్ద కచేరీ నుంచి అప్పుడప్పుడు ఉత్తరాలు వస్తూనే ఉన్నాయి. సరస్వతీ కుండి ఒడ్డు భూముల్ని అమర్చడానికి ఎందుకు జాప్యమవుతోంది? రకరకాల అడ్డంకులు, ఆక్షేపణలు చెబుతూ ఇప్పటికీ ఇంకా అది అలాగే ఉంచేశాను. కానీ ఆ అట్టే రోజులు ఉంచలేను. మనిషికి లోభం ఎక్కువ. 2 జొన్న కంకుల కోసం, పిడికెడు గింజల కోసం ప్రకృతిలో ఇటువంటి దుర్లభ స్వప్న కుంజాన్ని ధ్వంసం చేయటానికి కౌలుదారులకు చీమ కుట్టినంతైనా బాధ కలగదని నాకు తెలుసును. ముఖ్యంగా ఇక్కడి మనుషులకు చెట్లు, మొక్కలు, వాటి అందం బొత్తిగా తెలీదు. రమణీయమైన పృథ్వీ సౌందర్యం చూడడానికి కళ్ళు లేవు. పశువుల మాదిరి పొట్ట నిండా తిని రోజు గడిపివేస్తారు.
ఇదే మరొక దేశంలో అయితే చట్టం చేసి ఇటువంటి స్థలాలన్నింటినీ సౌందర్య పిపాసువులు, ప్రకృతి ఆరాధకులు అయిన వారి కోసం సంరక్షించి ఉండేవాళ్ళు. కాలిఫోర్నియాలో జోసెమైట్ నేషనల్ పార్క్, దక్షిణాఫ్రికాలో క్రూగర్ నేషనల్ పార్క్, బెల్జియన్ కాంగోలో పార్క్ నేషనల్ ఆల్బర్ట్ల మాదిరిగా. మన జమీందారులకు ల్యాండ్స్కేప్ అంటే తెలీదు. నజరానాలు, శిస్తులు, రాబడి, వసూళ్లు, ఆస్తులు మాత్రమే తెలుసు. ఈ జన్మాంధుల దేశంలో యుగళప్రసాద్ ఒక్కడు ఎలా పుట్టాడో తెలీదు. కేవలం అతని ముఖం చూసి ఇప్పటికీ సరస్వతి మడుగొడ్డున అరణ్యాన్ని పాడు కాకుండా చూశాను. కానీ ఇలా ఎంతకాలం ఉంచగలను? పోనీలే, ఇంకా నా పని కూడా పూర్తిగా వచ్చింది కదా. సుమారు 3 సంవత్సరాలై బెంగాల్ వెళ్ళలేదు. అప్పుడప్పుడు జన్మభూమి కోసం తహతహపడుతూ ఉంటుంది. బెంగాల్ అంతా నా స్వగృహంలా కనబడింది. తరుణి కళ్యాణ రూపిణి అయిన వధువు స్వహస్తాలతో సంధ్యాదీపం చూపుతున్నట్లు ఉంటుంది. ఇక్కడ ఈ దరిద్ర ప్రాంతం మాదిరిగా బోగులు బోగులు అంటూ ఉండదు. ఇక్కడ నారీ స్పర్శే లేదు. ఏ కారణం వల్లనో దేనివల్లనో లోలోపల ఆనందం ఉప్పొంగింది. ఎందుకో తెలీదు. వెన్నెల రాత్రి తక్షణం గుర్రానికి జీనుపూంచి సరస్వతి హ్రదం వైపుకు బయలుదేరాను. ఎందుకంటే అప్పటికి నాడా లవటులియాల్లో అరణ్యం అంతరించిపోయింది. ఇంకా ఏమాత్రమైన అరణ్య శోభ ఏకాంతము మిగిలి ఉన్నాయంటే అవి సరస్వతి హ్రదం తీరంలో మాత్రమే. ఈ ఆనందం అనుభవించడానికి అదొక్కటే స్థలమని నాకు తెలుసు. కొంతసేపు మడుగు ఒడ్డునే అటు ఇటు గుర్రాన్ని నడిపిస్తూ గడిపాను. మడుగులో పద్మాలు విచ్చుకున్నాయి. ఒడ్డున వాటర్ క్రోపుట్, యుగళప్రసాద్ తెచ్చివేసిన స్పైడర్ లిల్లీ విరగబూశాయి. చాలా రోజులకు దేశం తిరిగిపోబోతున్నాను. ఈ నిర్జనారణ్యం నుంచి విముక్తి లభిస్తుంది. అక్కడ బెంగాలీ యువతి చేతితో వండే వంటకాలు తిని ప్రాణాలు రక్షించుకుంటాను. కలకత్తాలో 1-2 రోజులు థియేటర్కి సినిమాకి పెడతాను. ఎంతో కాలానికి బంధుమిత్రుల్ని చూస్తాను. బహుశా నేను ఇంకా తిరిగి రాను. దేశం తిరిగి వెళ్ళి అక్కడే చచ్చిపోవచ్చు. ఇదే నా వీడ్కోలు. సరస్వతి పుష్కరిణికి వీడ్కోలు, తీరవన తరువులకు వీడ్కోలు, జ్యోత్స్నా పులకిత వివిక్త అరణ్యానికి వీడ్కోలు. తిరిగి వచ్చే సమయంలో సరస్వతి మడుగు ఒడ్డున అడవి దాటి మైలు మైలున్నర దూరం వచ్చేసరికి ఒకచోట అడవి కొట్టివేసి ఇల్లు వేసుకుని ఎవరో ఏర్పరచుకున్న నివాసం కనబడింది. ఈ చోటుకి నయా లవటోలియా అన్న పేరు వచ్చింది. న్యూ సౌత్ వేల్స్, న్యూయార్క్ అన్నట్లు. కొత్త కుటుంబం వచ్చి అడవిలో కొమ్మలు కర్రలు కొట్టి తెచ్చి గడ్డికప్పుతో 3-4 పాకలు బాగా పొట్టివి కట్టుకున్నారు. ఆ పాకలో తేమ నేల మీద మూతి విరిగిన నూనె సీసా ఒకటి, దిశమలతో పాకలాడుతున్న నల్లని ఒక శిశువు.
చెట్టు రెమ్మలు దూసి అల్లిన తట్టొకటి, మందమైన వెండికణం ముంజేతికి తొడిగిన నల్లని శరీరఛాయ, దేహపుష్టి గల ఇల్లాలుంది. కొన్ని ఇత్తడి పాత్రలు, పళ్ళేలు, కొడవలి, పలుగు, పార, వీటితోనే వీరికి సంసారం గడిచిపోతుందన్నమాట. న్యూ లవటూలియా మాత్రమే కాదు, ఇస్మాయిల్పూర్లోనూ నాఢాడవిలోనూ అంతటా ఇదే దృశ్యం. ఎక్కడి నుంచి వచ్చారా అని ఆలోచిస్తున్నాను. సొంత ఇల్లు గడప లేదు, పైతృక గృహం లేదు, స్వగ్రామం అనే వ్యామోహం లేదు, ఇరుగు పొరుగుల స్నేహ మమకారాలు లేవు. ఈ వేళకి ఇస్మాయిల్పూర్ అడవిలో ఉంటారు, రేపు ముంగేరు వెళ్లే దారిలో పచ్చిక మైదానాల్లో ఉంటారు, ఎల్లుండి జయంతి పర్వతం కింద సమతల భూమికి చేరతారు. అంతటా ఇదే తీరు. ఎక్కడ చూసినా వీరిపూరి గుడిసెలే. పరిచయమైన కంఠం విని చూశాను. ఇటువంటి ఒక గృహస్థు ఇంట్లో కూర్చొని రాజు పాండే ధర్మచర్చ సాగిస్తున్నాడు. అతన్ని చూసి గుర్రం మీద నుంచి దిగాను. అందరూ కలిసి నన్ను మర్యాద చేసి కూర్చోబెట్టారు. రాజు పాండే ఇక్కడ వైద్యం చేయడం కోసం వచ్చాడని అడిగితే తెలిసింది. విజిట్కి ఫీజు 4 యవల కంకులు, రొక్కం 8 పైసలు. దీనికే అతడు మురిసిపోయి వీళ్లతో సభతీరి కూర్చుని వేదాంత చర్చలో పడ్డాడు. కూర్చోండి బాబుగారు, అయితే ఒక విషయం మీమాంస వచ్చింది, సందేహం తీర్చండి బాబు. భూమికి అంతనేది ఉందా అని. నేనంటాను కదా, ఆకాశానికి ఎలాగైతే దరి అంతు లేదో భూమికి కూడా అలాగే అంతు అనేది లేదు అని. ఏమంటారు? అంతే కదా బాబుగారు? తిరిగి తిరిగి వచ్చి ఇలాంటి జటిలమైన చర్చ ఎదుర్కోవాల్సి వస్తుందనుకోలేదు నేను. రాజు పాండే మనసులో నిత్యం వేదాంతపరమైన సమస్యలు వేధిస్తూ ఉంటాయని తెలుసు. వాటి సమాధానాలు కూడా ఎవరికీ తోచనివి అతడే చెప్పగలడని కూడా తెలుసు. ఇంద్రధనుస్సు చలిచీమల పుట్టలోంచి పుడుతుందని, నక్షత్రాలంటే యమధర్మరాజు పంపే వేగుల వాళ్ళని, యముని ఆదేశం ప్రకారం భూలోకంలో మనుషుల సంఖ్య ఏ లెక్కలో పెరుగుతోందో వాళ్ళు జమా లెక్కలు తీస్తుంటారని, ఇటువంటివి అతనికి చాలా తెలుసు. భూమిని గురించి నాకు తెలిసింది విశదీకరించి చెప్పేసరికి రాజు పాండే అన్నాడు, అయితే సూర్యుడు తూర్పునే ఎందుకు ఉదయిస్తున్నాడు? పడమట ఎందుకు అస్తమించాలి? ఇంకా మరి సూర్యుడు ఒక సముద్రంలోంచి లేచి మరో సముద్రంలో మునుగుతున్నాడని చెప్తే కాదని ఎవరైనా నిరాకరించగలరా? రాజు సంస్కృతం చదువుకున్నాడు. నిరాకరించడం అనే మాట అతడు వాడేసరికి గంగోతా గృహస్థు అతడి కుటుంబీకులు కూడా ముగ్ధులైపోయి ప్రశంసా దృష్టితో అతన్ని చూడడం మొదలుపెట్టారు. ఈ దెబ్బతో బెంగాలీ బాబుని ఈ కవిరాజు గారు అగాధంలోకి విసిరిపారేశాడన్నట్టు చూశారు. దీంతో బెంగాలీ బాబు పని మునగానం తేలానం అయిపోయింది. రాజు, అది నీ దృష్టిలో దోషం, సూర్యుడు ఎక్కడికి వెళ్ళడు, ఒకే చోట స్థిరంగా ఉంటాడు అన్నాను. రాజు నా వైపు నిర్ఘాంతపై చూశాడు. గంగోతాలు అహహా అంటూ అవహేళనపూర్వకంగా నవ్వేశారు. అయ్యో గెలీలియో, ఇటువంటి మూఢలోకం వల్లనే కదా నువ్వు కారాగారంలో పడ్డావు.
నిశ్చేష్టుడైపోయి రాజు కొద్దిసేపటికి తేరుకొని ఇలా అన్నాడు. సూర్యభగవానుడు తూర్పున ఉదయాచలం ఎక్కిరాడా? పడమటి సముద్రంలో అస్తమించడా? ఇలా అని ఇంగ్లీష్ పుస్తకాల్లో రాసిందా? అవును. విజ్ఞానం అనేది మనిషికి అపరిమిత సాహసం ఇస్తుంది. రాజు పాండే ఎన్నడూ గొంతెత్తి మాట్లాడగా నేను వినలేదు. ఇప్పుడు తీక్ష్ణ స్వరంతో దర్పంతో అన్నాడు. అది అబద్ధం బాబుగారు. ఉదయాచలంలో ఏ గుహలోంచి రోజు సూర్యభగవానుడు లేచొస్తున్నాడో ఆ గుహని ఒక రోజున ముంగేర్ సాధువు ఒకడు చూసొచ్చాడు కూడా. ఎంత దూరమో నడిచెళ్ళాలి. తూర్పు వైపున ఏకంగా ఆ కొసనుంది పర్వతం. గుహద్వారం ముందు ఒక పెద్ద కొండకు కొండ తలుపులా ఉంది. ఆయన అభ్రకపు రథం ఆ గుహలో ఉంది. ఇది ఆయన స్వయంగా చూశాడు బాబు. చాలా గొప్ప మహత్తు గల సాధువులు చూశారు. ఈ సాధువు అభ్రక రథంలో ఒక చిన్న ముక్క తీసుకొచ్చాడు. తళతళలాడిపోతోంది ఆ కాస్త ముక్క. మా గురువు కామతాప్రసాద్ గారు కళ్ళారా చూశారు. చెప్పడం కాగానే రాజు పాండే సగర్వంగా ఒకసారి చుట్టూ చేరిన గంగోతాల ముఖం కేసి కళ్ళు చక్రాల తిప్పుకుంటూ చూశాడు. ఉదయాచలంలో గుహలో నుంచి సూర్యుడు రథం మీద బయలుదేరడం స్వచక్షులతో చూసిన వారి తిరుగులేని సాక్ష్యం రూఢిపరిచిన తర్వాత ఇంకా నేను నోరు మూసుకొని లేచిపోయాను.